రాయలసీమలో సీట్ల పంపకాల్లో పెద్ద ఇబ్బందులు ఏముండో, గోదావరి జిల్లాల్లో మాత్రం టీడీపీ, Janasena, బీజేపీ మధ్య కాస్తంత కసరత్తు జరగాలి. లేదంటే గనక వివాదాలకు కేంద్ర బిందువు అవుతుంది గోదావరి జిల్లాల్లో సీట్ల పంపకాల అనేది ఇప్పుడు తాజాగా వినిపిస్తున్నమాట. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కూడా తమకు గెలిచే స్థానాలు ఎక్కువ ఉభయ గోదావరి జిల్లాలోను ఉత్తరాంధ్రలోనూ ఉంది అనేది, అటు విశాఖ కానీ శ్రీకాకుళం. Janasena కూడా మొదటి నుంచి మాకు ఎక్కడే ఎక్కువ సీట్లు కావాలి, రాయలసీమలో తక్కువ ఇచ్చినా పర్వాలేదని. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా తమకి కాపు సామాజిక వర్గం బలం కానీ, లేదంటే హిందుత్వ బలం కానీ, ఇంకో బలం కానీ, ఇంకో బలం కానీ వాళ్ళకు కూడా గోదావరి జిల్లాల్లోనూ ఉత్తరాంధ్రలోనే ఉందని. అంటే మొత్తం అందరూ కూడా గెలుపును డిసైడ్ చేసే జిల్లాలు ఆంధ్రప్రదేశ్లో ఏవి అంటే ముందు గోదావరి జిల్లాలే కనిపిస్తాయి. అటువంటి గోదావరి జిల్లాల మీదే ముగ్గురు దృష్టి పెడుతున్నారు. సో ఇక్కడ ఉన్న నియోజకవర్గాలను అందరూ పంచుకుంటారా? అందరూ పంచుకుని మళ్ళీ అందులో కూడా ఈ సీట్లో మాకు బలం ఉంది, ఈ సీట్లో మాకు బలం ఉంది, లాస్ట్ టైం ఇది ఇందులో మీకు 10,000 ఓట్లు వచ్చినాయి, 20,000 ఓట్లు వచ్చినాయి Janasena కి, ఈ లెక్కలు బయటకు తీస్తున్నారు. సో అటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా గోదావరి జిల్లాల్లో గనక ఈ మూడు పార్టీలు కలిసి సరిగ్గా సీట్లు సమంగా పంచుకోకపోతే అదే వీళ్ళకి మైనస్ అవుద్ది, అదే జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్ అవుద్ది అనే చర్చ అయితే నడుస్తుంది. అక్కడ సీట్ల పంపకాల విషయంలో Chandrababu నాయుడు గారి చాణక్యం ఏ విధంగా ప్రదర్శిస్తారనే చూడాలి.